Kolkataలో Doctor హ*త్యాచార ఘటనపై సుప్రీంలో మరోసారి విచారణ. పదిహేడు కల్లా సమగ్ర నివేదిక ఇవ్వాలని సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది సుప్రీం. వైద్యం అందక ఇరవై మూడు మంది చనిపోయారని బెంగాల్ సర్కార్ ఒక నివేదిక అందించింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ నివేదికపై ఘాటుగా స్పందించింది సుప్రీంకోర్టు. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో డాక్టర్ హ*త్యాచార కేసుపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. మెడికోల ఆందోళన వల్ల సకాలంలో వైద్యం అందక ఇరవై మూడు మంది పేషెంట్లు చనిపోయారని పశ్చిమ బెంగాల్ ఆరోగ్య శాఖ సుప్రీంకోర్టుకు ఒక నివేదిక సమర్పించింది. వైద్యుల భద్రత కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది సుప్రీం. అలాగే విధుల్లో చేరాలని కూడా వైద్యులకు సూచించింది. రేపు సాయంత్రం ఐదు గంటల లోపు డ్యూటీలో చేరే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరొకవైపు డాక్టర్ హ*త్యాచార కేసుకు సంబంధించి పదిహేడు కల్లా సమగ్ర సమాచారంతో మరో నివేదిక ఇవ్వాలని సిబిఐకి కూడా సూచించింది సుప్రీం.
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మా ప్రతినిధి ఏలేందర్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ఏలేందర్, డాక్టర్స్ ఏమంటున్నారు సుప్రీంకోర్టు తీర్పు తీర్పుపై? ఎందుకంటే రేపు సాయంత్రం ఐదు గంటల లోపు జాయిన్ అయ్యే వారిపై ఎలాంటి చర్యలు ఉండవని చెప్పారు. మరి దానిపై డాక్టర్స్ అభిప్రాయం ఏంటి?
రైట్, ప్రస్తుతానికి అక్కడ జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాల నేపథ్యంలో జూనియర్ డాక్టర్లు కావచ్చు, వైద్యులు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో మేము విధులకు హాజరయ్యే ప్రసక్తే లేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే జరిగిన ఘటనకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ త్వరగా కంప్లీట్ చేసి దానికి సంబంధించి ఒక బాధితులకు బాధితురాలకి న్యాయం జరగాలి. అదేవిధంగా మాకు ఇక్కడ వర్క్ చేస్తున్న వారికి మాకు సరైన ఫెసిలిటీస్తో కూడుకున్నటువంటి భద్రత కల్పించాలనే అంశాన్ని చాలా స్పష్టంగా వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. సో ఈ అంశం పైన కూడా వాళ్ళు తగ్గేదే లేదే అంటూ తప్పకుండా మేము నిరసన కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. అయితే ఒకవైపు సుప్రీంకోర్టు దీనికి సంబంధించి విచారణ చే మరోసారి విచారణ చేపట్టి తప్పకుండా రేపు సాయంత్రం వరకు ఎవరైతే విధులకు హాజరవుతారో వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, ఇప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్తున్నప్పటికీ కూడా ఒకవేళ ఆ విధులకు హాజరు కాకపోతే మాత్రం వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు అనేది సుప్రీంకోర్టు చాలా సీరియస్గా రెస్పాండ్ అయింది. ఎందుకంటే ఈరోజు విచారణ చేపట్టినటువంటి నేపథ్యంలోనే ఈ డాక్టర్లు ఆందోళన నేపథ్యంలో దాదాపుగా ఇరవై మూడు మంది వరకు కూడా అక్కడ పేషెంట్లు చనిపోయారు. దీని ద్వారా మిగతా పేషెంట్లు కూడా ఇబ్బందులు పడుతున్నారన్న అంశాన్ని చాలా స్పష్టంగా ఈ వైద్యారోగ్య శాఖ బెంగా సుప్రీంకోర్టుకు వివరాలు వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే తప్పకుండా వీళ్ళు విధులకు హాజరు కావాలి అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది. అదేవిధంగా ఎందుకు వాళ్ళు హాజరు కావట్లేదు, దానికి సంబంధించి వాళ్ళ భద్రతా అంశాలను వాళ్ళు ప్రస్తావిస్తున్నారు కాబట్టి ఎలాంటి చర్యలు తీసుకున్నది ప్రభుత్వం అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రస్తావించిన నేపథ్యంలో కేంద్రం కూడా ఈ అంశానికి సంబంధించి జోక్యం చేసుకొని మాకు ప్రభుత్వం సహకరించట్లేదు, భద్రతకు సంబంధించినటువంటి ఏదైతే సిఐఎస్ఎఫ్ ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో వాళ్లకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం అందట్లేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది. దీనికి సంబంధించి ప్రభు సుప్రీంకోర్టు రెస్పాండ్ అవుతూ అది ప్రభుత్వమును అదేవిధంగా కంపెనీ ఆ సంస్థ చూసుకుంటారు కాబట్టి తప్పకుండా భద్రతా ఏర్పాట్లు వాళ్ళు చూసుకుంటారు, మిగతా అంశాలని తప్ప తప్పకుండా మీరు ప్రస్తావించి ఈ ఒక కొలిక్కి తీసుకురావాలనేది మాత్రం సిబిఐకి చెప్పింది. అయితే పదిహేడు వరకు కూడా వచ్చే మంగళవారం వరకు కూడా దీన్ని వాయిదా వేస్తుంది. అప్పటి వరకు కొత్త నివేదికను సిబిఐ సమర్పించాలనేది, వెంటనే ఎలా విచారణ చేపట్టాలో మేము సిబిఐకి చెప్పాల్సిన అవసరం లేదు, తప్పకుండా ఈ వచ్చే సెవెంటీన్ కల్లా పూర్తి విచారణతో కొత్త నివేదిక కొత్త నివేదికను సిబిఐ సమర్పించాలనేది మాత్రం supreme court ఈ విచారణలో తెలిపింది.
Right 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 thank you Elender.